ఏమి గోలా జగమంతా మాయలీలా, ఈ జగమంతా మాయలీలా. చల్లని గురుబోధ మెల్లమెల్లగా వినరాదా, చల్లని గురుబోధ మెల్లమెల్లగా వినరాదా. చిరాకు మానుకోరాదా, చిరాకు మానుకోరాదా. చూడరాదా లోకమంతా, చూడరాదా లోకమంతా శూన్యమే కాదా జీవా, శూన్యమే కాదా. చల్లని గురుబోధ మెల్లమెల్లగా వినరాదా. పేరు కోసం పాకులాడే, పేరు కోసం పాకులాడే పెత్తనము కాదా జీవా, పెత్తనము కాదా. నేడు జగతిలో పెద్దలెవరు, నేడు జగతిలో పెద్దలెవరు, బ్రతుకయిత సున్నా మాయా ఎందుకీ బాధ. చల్లని గురుబోధ మెల్లమెల్లగా వినరాదా, చల్లని గురుబోధ మెల్లమెల్లగా వినరాదా. భవతి భిక్షాందేహి, భవతి భిక్షాందేహి, భవతి భిక్షాందేహి.
ఇదిగో తాతయ్య, ఈ భిక్షము గైకొను.
దీర్ఘారస్తునైనా నీకు శుభం కలుగ్గాక.
తాతయ్య, తమది ఏ ఊరు తాతయ్య?
దేశ సంచారులైన మా వంటి సాధు పొంగములకి ఒక ఊరైనా ఉంటుందా నాయనా? ఎక్కడ ఉంటే అదే మా ఊరు.
అయితే తాతయ్య, మీరు ఎచ్చోటు నుండి ఇచ్చోటుకు విచ్చేయుచున్నారో తెలపండి తాతయ్య.
నిజం చెప్పాలంటే ఆ ఊరు చాలా దూరంలో ఉన్నదిలేనైనా. అయినా పసిబిడ్డవు, నీకెందుకు ఆ ఊరి పేరు?
పోనిమ్ము తాతయ్య, ఈ చోటు నుండి మరి ఎచ్చోటుకు వెళుతున్నారు అది అయినా తెలపండి తాతయ్య.
ఆహా, పిట్ట కొంచెమైనా కోత ఘనముగా ఉన్నదేనైనా. సరే చెప్తాను విను.
ఇచ్చుట సమీపములో కంది మల్లయ్యపల్లిలో దైవాంత సంభూతుడు ఉన్నారని వారి సన్నిధికి ఎగుచున్నాను నాయనా.
ఆహా, అయితే తాతయ్య నేను కూడా మీ వెంట వచ్చుటకు అనుమతివ్వండి తాతయ్య. అట్టి దైవాంత సంభూతులు ఏ చోటునున్నారో అని నా మనమ్మున చింతించుచుంటిని. అట్టి మహిళల వార్త వినిపించి నా జన్మ తరింప చేసుకున్నట్టుకు మార్గదర్శకులైతిరి. మీ మేలు ఎన్నటికీ మరో జాలను తాతయ్య, మరో జాలను.
ఆహా, ఇంత చిన్న వయసులోనే ఇంత భక్తిలో ఉన్నాడే ఈ బాలుడు అన్నన్నా. ఒకవేళ ఇతనిని నా వెనువెంట తోడుకొని వెళ్ళినచో, ఇతని తల్లిదండ్రులు చూసినచో నన్ను చావు మోదురు. కావున ఏదో ఒక మాట బొంకక తప్పదు మరి.
తాతయ్య గారేమిటో సందేహిస్తున్నట్లున్నారే. తాతయ్య, తమకేమీ భయము వలదు. దయచేసి నన్ను మీ వెంట తీసుకువెళ్ళండి తాతయ్య.
ఆహా, ఈ బాలుడు పట్టిన పట్టు విడువకున్నాడే. కానీ చూడు నాయనా, అక్కడ కనబడుతున్న రామాలయంలో ఈ రోజు నిద్రించి తెల్లవారుజామున నేను వెళ్ళెదను. నీవు కూడా వచ్చుచున్నావా నాయనా?
అలాగునే తాతయ్య.
వస్తున్నావు కదా నాయనా?
మహాప్రసాదము తాతయ్య.
అలాగే.